Hi friends, welcome to my channel Lakshmi channel. ఇవాళ మన ఛానల్లో కమ్మగా టేస్టీగా ఉండే పప్పు చారు చేశానండి. విలేజ్ స్టైల్లో ఈ పప్పు చారు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పు చారు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పప్పు చారు ఎలా తయారు చేయాలో చూడండి. ముందుగా మనం ఒక కుక్కర్ రెడీ చేసి పెట్టుకోవాలండి. అలా రెడీ చేసుకున్న కుక్కర్లో ఒక గిద్ద పప్పు వేసుకొని వాటర్తో వాటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక మనము ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకోవటమేనండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక మనం కొంచెం ఒక ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకోవాలి. నార్మల్ ఆయిల్ వేసేసుకోండి. ఇలా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పొయ్యి మీద పెట్టుకోవటమేనండి. ఇలా కుక్కర్ పెట్టుకున్నాక విజిల్స్ వచ్చే లోపున మనము పప్పు చారుకు కావాల్సినవి రెడీ చేసుకుందాము. ముందుగా చింతపండుని వాష్ చేసేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. ఈ లోపున విజిల్స్ వచ్చేస్తున్నాయండి. ముందు కుక్కరు ఒక విజిల్ హైలో రావాలండి. మూడు విజిల్స్ నాలుగు విజిల్స్ సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. కుక్కర్ పప్పు నీట్గా ఉడుకుతుంది. అలాగే మనం పప్పుచారు కావాల్సిన టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ని చిన్నగా కట్ చేసి ఒక ప్లేట్లో రెడీ చేసుకోండి. ఇందాక చింతపండు నానవేసుకున్నాం కదా, వాటిలోంచి రసం పిండేసేసి ఒక బౌల్లో రెడీ చేసుకోండి. ఇలా వీటిని రెడీ చేసుకున్నాక మనము ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిందండి. స్టీమ్ అంతా పోయాక పప్పు గుత్తితో ఇలా మెదుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్, చింతపండు రసాన్ని కూడా కుక్కర్లో వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక పప్పుచారు అంటే పలుచగా ఉండాలండి, చిక్కగా ఉండకూడదు. ఇలా పలుచగా ఉండటానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. అలాగే పసుపు పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే కల్లుప్పు వేసుకోవాలండి. చారులో, పప్పు చారులో కల్లుప్పు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. అలాగే కారం వేసేసుకోండి. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. ఇలా వేసుకొని మిక్స్ చేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవటమేనండి. ముందుగా మనము ఒక ఐదు నిమిషాలన్నా హై ఫ్లేమ్లో పెట్టుకొని పొంగు వచ్చేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగే దగ్గర ఉండాలండి, లేకపోతే పప్పుచారు పొంగిపోతుంది. ఇలాగా పొంగు వచ్చాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాగనివ్వాలి. పప్పుచారు కాగాక మనం ఇప్పుడు పోపు వేసుకోవాలండి చివర్లో. ఈ పోపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగే లోపున పోపుకు కావాల్సినవన్నీ రెడీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. మనం ఇప్పుడు ఒక ఐదు ఆరు రెమ్మలు చిన్నులపాయలు దంచి వేసుకోవాలి. అలాగే కరివే ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. అవన్నీ వేగాక తాళం గింజలు, కరివేపాకు వేసుకోవాలి. ఇవి కూడా దోరగా వేగాక మనము కాగపెట్టుకున్న పప్పుచారుని కూడా తాలింపులో వేసేసుకోవాలండి. నేను చూపించే విధంగా ఇలా వేసుకుంటే తాలింపు బాగా పడుతుందండి పప్పుచారుకి. అంతేనండి, మూత పెట్టుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి మూత పెట్టలేదండి. అంతేనండి, ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే విలేజ్ స్టైల్ పప్పుచారు రెడీ అండి. ఈ పప్పుచారు మనము ఎలాంటి ఫ్రైలన్నా పెట్టుకొని చూ తినచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank.